Hello everyone, welcome to Madina Talks. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టయితే డెలివరీస్ అనేటివి ఎక్కువగా సి-సెక్షన్ డెలివరీలు అవుతున్నాయి. ఆపరేషన్ చేసి బిడ్డను బయటకు తీయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. normal delivery అనేది ఎక్కడో 100కి ఇద్దరు ముగ్గురిని చూస్తున్నాం అంతే. సో చుట్టానికి ఏమో బాగా లావుగా బొద్దుగానే ఉంటారు, అయినా కూడా normal delivery అవ్వలేరు. ఎక్కువగా సి-సెక్షన్లు అవుతూ ఉన్నాయి. ఎక్కువగా ఆపరేషన్ చేసి బిడ్డల్ని బయటకు తీయాల్సి వస్తుంది. ఈ కారణంగా ఫ్యూచర్లో నడుము నొప్పులు అనేసి, కాళ్ళ నొప్పులు అనేసి, కడుపు నొప్పులు అనేసి అసలు ఏ పనులు చేయకుండా ఏదో ఒక పేషెంట్ లాగా తయారవుతున్నారనమాట. సో అందుకోసమే ఈరోజు వీడియోలో లేబర్ రూమ్లో మీకు పెయిన్స్ వచ్చినప్పటి నుంచి delivery అయ్యే వరకు మీరు ఎలాంటి తప్పులు చేస్తే సి-సెక్షన్ డెలివరీలు అవుతాయి, ఎలాంటి తప్పులు చేస్తే మీకు ఆపరేషన్లు చేసి బిడ్డను బయటకు తీస్తారు, ఎలాంటి పనులు చేయకుండా ఉంటే మీరు normal delivery అవుతారు అనే దాని గురించి ఇప్పుడు వీడియోలో చెప్తాను. మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో లేబర్ రూమ్కి అంటే మీకు పెయిన్స్ వచ్చాయి అనగానే తొందర తొందరగా మీరు హాస్పిటల్కి అయితే జాయిన్ అవుతారు. వెళ్ళినప్పటి నుంచి అటు ఇటు తిరుగుతారు, లేదంటే పడుకుంటారే తప్ప చేయాల్సిన మొదటి పని అసలు చేయరనమాట. దాని కారణంగానే మీకు సర్వీక్స్ అనేది ఓపెన్ అవ్వక ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. సో ఏం చేయాలి అంటే అటు ఇటు తిరగడంతో పాటు మీరు ముందుకు ఇట్లా బెండ్ అవుతూ ఉండటాలు, ఇట్లా కూర్చొని ఉండటాలు, యూరిన్కి వెళ్తే ఎట్లా కూర్చుంటారు ఆ పొజిషన్ని మీరు మాటి మాటికి చేస్తూ ఉండాలి. అఫ్కోర్స్ అంటే ఒక 10 నిమిషాలకు ఒకసారి, 20 నిమిషాలకు ఒకసారి, లేదా హాఫ్ అన్ అవర్కి ఒకసారి అయినా సరే అట్లా కూర్చొని లేస్తూ ఉండాలి. ఇట్లా వంగి లేస్తూ ఉండాలి. ఎక్కువగా ఒక చైర్ని కానీ బెడ్ని కానీ పట్టుకునేసి ఇట్లా వంగాలన్నమాట. సో మీకు పొజిషన్ కూడా చూపిస్తాను, మీకు బాగా హెల్ప్ అవుతుంది, ఓకేనా? సో ఏదైనా కుర్చీని కానీ అట్లా ఏదైనా పట్టుకునేసి ఇట్లా బాగా వంగుతూ ఉండాలి. ఏది పట్టుకోవడానికి లేకపోయినా ఇట్లా మోకాళ్ళ మీద చేతులు పెట్టుకునేసి ఇట్లా బాగా వంగుతూ ఉండాలన్నమాట. సో ఇట్లా మీరు వంగుతూ అట్లా బెండ్ అవుతూ సారికి అట్లా చేస్తూ ఉంటే కనుక మీ సర్వీక్స్ అనేది చాలా బాగా ఓపెన్ అవుతుందన్నమాట. సర్వీక్స్ అనేది 10 సెంటీమీటర్స్ వరకు ఓపెన్ అయినప్పుడే మీకు normal delivery అవుతుందన్నమాట. సో అట్లా సర్వీక్స్ అనేది ఓపెన్ అవ్వటానికి మీరు ఇట్లాంటి పనులు బెండ్ అవుతూ ఉండటాలు అట్లాంటివి ఫస్ట్ చేయాలండి, ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ పని ఏంటంటే మీకు పెయిన్ వచ్చిన ప్రతిసారి లేకపోతే నొప్పులు అనేటివి వస్తూ పోతూ ఉంటాయి కదా. సో నొప్పి వచ్చినప్పుడు అటు ఇటు తిరుగుతారు, నొప్పి వెళ్ళిపోయినప్పుడు పడుకుంటారనమాట. సో ఈ పడుకోవడం అనేది స్ట్రైట్గా పడుకుంటారండి. ఈ బ్యాక్ పెయిన్ అనేది చాలా నొప్పి వస్తూ ఉంటుంది కదా. సో అది రిలీఫ్ అవడం కోసం ఆ పెయిన్ అనేది తగ్గిపోయినప్పుడు ఇట్లా చక్కగా పడుకుంటారనమాట. అలా పడుకోకూడదండి. పడుకుంటే ఎడం వైపుకి కానీ లేదా కుడి వైపుకి కానీ పడుకోవాలి. ఎక్కువగా ఎడం వైపుకి పడుకోవడం అనేది చాలా మంచిది. అఫ్కోర్స్ మీకు డాక్టర్ అయితే కూడా చెప్తారు నొప్పులు వచ్చినప్పుడు మిమ్మల్ని చెక్ చేసి మీకు delivery టైం ఇంకా టైం పడుతుంది, సో వెళ్ళి ఎడం వైపున తిరిగి పడుకోమని చెప్తారు. బట్ మీకున్నటువంటి టెన్షన్లో మీకున్నటువంటి ఏమంటారు స్ట్రెస్లో ఏంటంటే మీరు అది మర్చిపోతారనమాట. కాబట్టి ముందుగానే గుర్తు చేస్తున్నాను, మైండ్లో పెట్టుకోండి. పడుకున్నప్పుడు స్ట్రైట్గా అసలు పడుకోకండి. ఎడం వైపు కానీ కుడివైపు కానీ ఎక్కువగా ఎడం వైపే పడుకోవడానికి ట్రై చేయండి. ఇలా చేసినప్పుడు కూడా మీకు వెజైనా అనేది, సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వటానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఓకేనా? అలాగే మూడవ పని ఏంటంటే మీకు మాటి మాటికి యూరిన్ వచ్చినట్టు అనిపిస్తుంది, మాటి మాటికి మీకు టాయిలెట్ వచ్చినట్టు అనిపిస్తుంది, బట్ రాదు. ఒకసారి రెండు సార్లు మీరు వెళ్తారు, రాదులే అనేసి మరి వెళ్ళటం మానేస్తారనమాట. సో మీ బాడీలో ఉన్నటువంటి ఆ కండరాలు కానీ ఆ మజిల్స్ కానీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎక్సర్సైజ్ లాగా ముందుగానే ప్రిపేర్ అవుతాయన్నమాట. సో delivery టైంలో బేబీ బయటకు వచ్చేటప్పుడు సర్వీక్స్ అనేది 10 సెంటీమీటర్స్ వరకు ఓపెన్ అవుతుంది కదా. సో దానికోసం ముందు నుంచి కూడా అవి ప్రిపేర్ అవ్వటం కోసం ఇలా చేస్తాయన్నమాట. మీకు యూరిన్ కానీ టాయిలెట్ కానీ మాటి మాటికి వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అట్లా అనిపించిన ప్రతిసారి మీరు వెళ్ళండి. ఒకవేళ వాష్రూమ్ లోపలికి వెళ్ళి మీరు అలా చేయలేకపోయినా మీరు ఉన్నటువంటి రూమ్లోనే ఇట్లా కూర్చునేసి లేవటానికి ట్రై చేయండి. అలా చేసినప్పుడు మీ మజిల్స్ అన్నీ కూడా ప్రిపేర్ అవుతాయి. ఆ సర్వీక్స్ అంతా కూడా ప్రిపేర్ అవుతుందన్నమాట ఎక్స్టెండ్ అవడానికి. ఓకేనా? సో ఇలా కూడా చేయండి. కొంతమంది ఏంటంటే ఒకసారి రెండుసార్లు వెళ్ళేసి ఇంక నాకు రాదులే, ఇది వచ్చినట్టు అనిపిస్తుందే కానీ రాదులే, దీనికోసం ఎందుకులే నేను సారికి వెళ్ళి అలసిపోవటం అనేసి వెళ్ళటం మానేస్తారనమాట. దాని కారణంగా కూడా మీకు సర్వీక్స్ అనేది సరిగ్గా ఓపెన్ అవ్వదన్నమాట. కాబట్టి వెళ్తూ రండి. వెళ్ళటం వల్ల ఏంటంటే మీకు సర్వీక్స్ అనేది బాగా ఓపెన్ అవ్వి మీకు నార్మల్ డెలివరీకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే నాలుగవ పాయింట్ ఏంటంటే కనుక చాలామంది ఫుడ్ అండి. ఫుడ్ అనేది తీసుకుంటే ఎక్కువ తీసుకునేస్తారు, లేకపోతే అస్సలు తీసుకోరనమాట. కొంతమంది ఏంటంటే ఇప్పుడు నేను డెలివరీకి వెళ్ళాలి కదా, అంటే పెయిన్స్ స్టార్ట్ అయినప్పుడు డెలివరీకి వెళ్తాం కదా, టాయిలెట్ వస్తుందేమో అనే భయంతో ఏమీ తినకుండా వెళ్తారు. దానివల్ల మీకు శక్తి అనేది సరిపోదన్నమాట. సో కాబట్టి ఏదైనా జ్యూసులు కానీ డ్రింకులు కానీ వేడిగా ఉన్నటువంటి కాఫీలు కానీ ఇట్లాంటివి తాగండి ఆ టైంలో. మామూలుగా ఏంటంటే ధనియాలతో బెల్లంతో మనకు ఒక డికాషన్ని కాంచిస్తారనమాట. సో దాన్ని తాగితే కనుక మీకు delivery అనేది చాలా తొందరగా అవుతుంది. సో దాన్ని కూడా తాగడానికి ట్రై చేయండి. లేదా ఫుడ్ని ఎక్కువగా కూడా తీసుకోవటం తప్పు. ఎక్కువగా తీసుకుంటే కడుపు మొత్తం కూడా ఫుడ్తోనే నిండిపోతుంది. ఆ టైంలో పెయిన్స్ అనేటివి సరిగ్గా రాక మీకు normal delivery అవ్వలేరు, సి-సెక్షన్ delivery చేయాల్సి వస్తుంది. కాబట్టి ఎక్కువ తీసుకోకండి, మీడియంగా తీసుకోండి. తీసుకున్నది కూడా ఆల్మోస్ట్ ఆల్ డ్రింకులు జ్యూస్ పరంగా ఉండేది తీసుకోండి, లేదా వేడిగా ఉన్నటువంటి డ్రింకులు తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు పెయిన్స్ వస్తున్నంతసేపు కూడా మీకు delivery అయ్యేదానికంటే ముందు కూడా మీ మైండ్ అంతా కూడా భయం భయంగా, టెన్షన్ టెన్షన్గా, స్ట్రెస్ తోటి మీరు భయపడిపోతూ ఉంటారు. సో ఈ విధంగా చేయటం వల్ల మీరేంటంటే మీకు ఉన్నటువంటి బీపీ లెవెల్స్ అనేటివి హై అయిపోవటం, లో అయిపోవటం ఇలా జరుగుతుందనమాట. సో బీపీ హై కానీ లో కానీ అయిపోతే మీకు normal delivery అవ్వటం అనేది కష్టము. ఇది కూడా బ్యాలెన్స్డ్గా ఉండాలి. సో బ్యాలెన్స్డ్గా ఉండటం కోసం మీరు భయపడుతూ, టెన్షన్ పడిపోతూ, అరుస్తూ, గట్టిగా కేకలు పెడుతూ ఉండకుండా మ్యాక్సిమం నార్మల్గా మాట్లాడడానికి, నార్మల్గా నవ్వుతూ ఉండటానికి, పెయిన్స్ వచ్చినప్పుడు వాటిని కంట్రోల్ చేసుకోవటానికి బ్రీతింగ్ని మీరు ఇట్లా పీలుస్తూ వదులుతూ, అది కూడా బాగా ఇంట్రెస్ట్గా ఒకే చోట నిఘా పెడుతూ బ్రీతింగ్ని ఇట్లా పీలుస్తూ వదులుతూ ఇట్లా చేశారంటేనా మీకు పెయిన్స్ అనేటివి ఎక్కువగా కనిపించవండి. కనిపిస్తాయి, బట్ మీరు ఫీల్ అవ్వరనమాట. నాకు నొప్పి ఎక్కువ ఉంది అనేదానికి, నాకు నొప్పి వస్తూ ఉంది అనేదానికి తేడా ఉంది కదా, అట్లా ఉంటుందన్నమాట. కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా మీరు బ్రీతింగ్ పైన పెట్టండి. అప్పుడు మీకు ఈజీగా normal delivery అవటానికి అవుతుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఏంటంటే లేబర్ రూమ్లోకి వెళ్ళారు, మీకు సర్వీక్స్ అనేది కొద్దిగా ఓపెన్ అవుతూ ఉంది, మీకు ఇంకా బేబీ వచ్చే టైం ఏదైతే ఉందో ఆ టైంలో డాక్టర్ మీతో చెప్తారనమాట, పుష్ చేయండి అనేసి, ముక్కండి ముక్కండి అని చెప్తారు కదా. సో ఆ టైంలో మీరు సిగ్గుపడకుండా, భయపడకుండా, ఎటువంటి టెన్షన్ గురించి మీరు ఆలోచించకుండా ఎక్కువగా మీరు పుష్ చేస్తూ ఉండాలన్నమాట, ముక్కుతూ ఉండాలన్నమాట. సో మీకు ముక్కడం రాకపోయినా సరే బలవంతంగా అయినా సరే ముక్కడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు సర్వీక్స్ అనేది ఫుల్గా ఓపెన్ అయిపోయి మీ బేబీ అనేది ఇట్లా ముందరికి వచ్చేస్తుంది అనమాట. అట్లా వచ్చేసినప్పుడు normal delivery మీరు అయిపోతారనమాట. సో ఇది మాత్రం మీరు భయపడకుండా, సిగ్గుపడకుండా చేయాల్సినటువంటి పని అండి, తప్పకుండా చేయండి. ఓకేనా? సో ఇంతే అండి normal delivery అవటానికి చాలా అంటే చాలా సింపుల్ టిప్స్ అనమాట. మీరు బాగా కాన్సన్ట్రేషన్ చేస్తే normal delivery అయిపోతారు. భయపడిపోయి కేకలేసినారంటేనే మీకు సెషన్ అయిపోతుంది, లైఫ్ లాంగ్ మీరు బాధపడాల్సి వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇట్లాంటి మిస్టేక్స్ ఏవి చేయకండి. నేను చెప్పిన చిట్కాలన్నీ యూస్ చేసి మీరు normal delivery అవుతారని ఆశిస్తూ ఇవాళ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. Thanks for the watching. Take care. Bye అండి.